హాయ్ అండి, మాది వీర డైరీ ఫామ్. మా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. మా దగ్గర వచ్చేసి 365 రోజులు పుంగనూరు ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ ఆవులు అయితే అమ్మబడునండి. మా దగ్గర ఆవులు వచ్చేసి 60,000 నుంచి 90,000 దాకా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మా దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మా ఊళ్ళ దగ్గర అశోక లైలాండ్లు, ఐషర్ వ్యాన్లు అయితే ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా. మా నెంబర్ వచ్చేసి 9912277598. మీరు మా దగ్గర ఏమైనా ఆవులు కొన్న తర్వాత 10 రోజుల్లో ఏమైనా దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఆవు ఇచ్చేసి వేరే ఆవునైతే రీప్లేస్మెంట్ అయితే జరుగుతుందండి. మరొకసారి చెప్తున్నాను, మా అడ్రస్ ఈ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి మా అడ్రస్ అండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తున్నాం.